Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ-పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆత్మ యొక్క శక్తిని గురించి, పరమాత్మ యొక్క తత్వాన్ని గురించి ఎప్పట్లాగే ఎన్నో చక్కని విషయాలను మనకందజేయడానికి బ్రహ్మకుమారి లావణ్య గారు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే లావణ్య గారు.
నమస్తే, ఓం శాంతి.
లావణ్య గారు, ముందుగా నాకు ఒక సందేహం అండి. మనం ఎక్కడి నుంచి వస్తామో అక్కడికే వెళ్తాము అని అంటారు కదా, అసలు మనం ఎక్కడి నుంచి వస్తాము, ఎక్కడికి వెళ్తాము, దానికి మార్గం ఏంటండి?
ఇక్కడ మనము అంటే ఈ దేహం యొక్క విషయం అయితే కాదు. ఎందుకంటే దేహం అనేటువంటిది తల్లి గర్భంలో నిర్మితమవుతుంది. ఎన్నాళ్ళు ఆయుష్ ఉంటే అన్నాళ్ళు దేహం ఉంటుంది. తర్వాత అయితే ఎవరి ధర్మాచారం ప్రకారం అయితే కాల్చినన్నా కాల్చేస్తారు, పూడ్చేనన్నా పూడ్చేస్తారు. అలాగే ఇంకొక ఆచారం కూడా కొన్ని చోట్ల ఉంటుంది. ఆచారము ఏంటంటే కాల్చే ముందన్నా పూడ్చే ముందన్నా కంప్లీట్ వివస్త్రంగా చేసేస్తారు. చిన్న నూలు కూడా నూలుపోకు కూడా ఉంచరు మీదన. వీటన్నిటి వెనకాతల డీప్ సీటెడ్ స్పిరిచువల్ మీనింగ్ ఉందండి. ఇది తెలుసుకోవడం చాలా ముఖ్యం. మనం ఎన్నో ఆచార వ్యవహారాలు ఏవైతే మనం భారతదేశంలో పాటిస్తూ ఉంటామో వీటన్నిటి వెనకాతలు ఉన్న ఆధ్యాత్మిక భావం తెలుసుకోవాలి. ఎందుకంటే ఏదన్నా అర్థం తెలుసుకుని పాటించినప్పుడు దానికి అంటే దాని మీద మనకి శ్రద్ధ పెరుగుతుంది, అంతే కదా.
అవును
ఇప్పుడు పిల్లలకు కూడా మనం ఏం చెప్తాను, కాన్సెప్ట్ అండర్స్టాండ్ చేసుకో, కాన్సెప్ట్ అండర్స్టాండ్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఇచ్చినా నువ్వు సాల్వ్ చేయగలవని చెప్తారు.
అవును
అదే బట్టి పట్టుకెళ్ళాడు అనుకోండి, అందులో చిన్న పదం తేడా వచ్చినా అర్థం కాదు.
అవును.
అలాగే ఇప్పుడు మన ఆచార వ్యవహారాలు సాంప్రదాయాల పట్ల నేటి యువతకి అంతగా దాని మీద శ్రద్ధ లేకపోవడానికి కారణం వాళ్ళ తప్పు వాళ్ళది కాదు, మనం వాళ్ళకి కాన్సెప్ట్ కరెక్ట్గా చెప్పట్లేదు. ఇంకా రెండు ప్రశ్నలు వేసారంటే ఏమంటారు, నెత్తి మీద ముట్టుకు ఇక్కడ చెప్పించే నువ్వు ఊరికి అతిగా ప్రశ్నలు లేకు అంటారు. ఐదర్ మనకి ఓపిక లేదు, రెండోది మనకి కూడా తెలియకపోవచ్చు, రైట్? సో అందుకని మనం ఏది ఆచరించినా బ్రహ్మకుమారి ఆశ్రమానికి మీరు వచ్చినట్టయితే అన్ని పండుగలు చేస్తారు, కానీ దాని ఆధ్యాత్మిక రహస్యంతో చేస్తాం. ఒక వినాయక చవితి ఎందుకు చేసుకుంటాం, ఒక దసరా ఎందుకు చేసుకుంటాము, ఒక సంక్రాంతి, ఒక శివరాత్రి, ఏంటి వీటి వెనకాతల మీనింగ్? అండ్ ప్రతి పండగకి ఒక విశిష్టమైన ఆచారం ఉంటుంది, కరెక్ట్? ఉగాదికి మనం ఉగాది పచ్చడి చేసుకుంటాం, శివరాత్రికి ఉపవాసం జాగరణ చేస్తాము, వినాయక చవితి కంటే మంచిగా ఉండ్రాళ్ళు చేసుకుని పాలవెల్లి కట్టుకుని, ఏ దేవుడికి ఇంట్లో పూజ చేయం, కానీ ఒక్క వినాయకుడు విఘ్నేశ్వరుడికి మాత్రం మనం ఇంట్లో పూజ చేసుకుంటాం.
అవును.
అలాగే అమ్మవారికి 9 రోజులు మనం చేస్తాం. బట్ ఆల్ ఆఫ్ దెమ్ మంచి స్పిరిచువల్ మీనింగ్స్ ఉన్నాయి. కాబట్టి ఇది మనం చాలా కామన్గా వింటాం, ఎక్కడి నుంచి వచ్చామో మళ్ళీ అక్కడికే వెళ్ళిపోవాలి అని.
అవును.
ఇంకా అంటాము, ఇంకా హిందీలో అంటారు నంగనాయ నంగంజానాయ, అంటే నగ్నంగా వచ్చాం నగ్నంగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి. కరెక్టే, బిడ్డ శిశువు జన్మించినప్పుడు బట్టలేం లేకుండానే పుడతారు, తర్వాత వేస్తారు హాస్పిటల్ వాళ్ళు. బట్ దానికన్నా డీప్ మీనింగ్ అనేటువంటిది ఇంకోటి ఏంటి అంటే, అసలు ఆత్మ ఎక్కడి నుంచి వస్తుంది?
ఇది అర్థం చేసుకోవాలంటే ఆత్మ ఈ పంచతత్వాల యొక్క భౌతికమైనటువంటి ఎలిమెంట్స్తో తయారైన శక్తి కాదది. It is beyond this. అందుకే ఆత్మకి ఏమీ అంటదు, ఆత్మకి ఏమీ తాకదు అని అంట. అందుకనే మహాభారత యుద్ధంలో అర్జునుడు ఎంతో మహావీరుడు, సూర్యుడు అయినా తన బంధువుల్ని చూసి, తన అన్నదమ్ముల్ని, గురువుల్ని వాళ్ళందరినీ చూసి నేను యుద్ధం చేయను అన్నప్పుడు భగవంతుడు ఏం చెప్పాడు? శాశ్వతమైన ఆత్మను నువ్వు ఎలాగా చంపలేవు, ఈ దేహం ఎప్పుడో చనిపోయే ఉంది, సో చనిపోయిందని నువ్వేం మళ్ళీ చంపట్లేదు, కేవలం నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు, ధర్మాన్ని కాపాడడం నీ కర్తవ్యం, సో ధర్మాన్ని నువ్వు కాపాడు, లేదంటే ఇప్పుడు అధర్మం గెలిసిపోతుంది, అధర్మాన్ని నువ్వు గెలవనివ్వకూడదు, ధర్మాన్ని గెలిపించడానికి ఉపయోగపడు అని చెప్పి భగవంతుడు ఉపోద్ఘాత చేస్తాడు. So it's the same thing. ఆత్మ అనేటువంటిది నీటితో కానీ, అగ్నితో కానీ, గాలితో కానీ ఎఫెక్ట్ అవ్వదు. కాబట్టి మరి అలాంటి ఆత్మ ఈ పంచతత్వాల నుంచి అయితే తయారై ఉండదు. కాబట్టి ఈ పంచతత్వాల యొక్క ప్రపంచం నుంచి అయితే అది వచ్చి ఉండదు, రైట్? ఎందుకంటే సైంటిస్టులు ఇప్పుడు ఎంతో దూరం వెళ్తున్నారు, హబుల్ టెలిస్కోప్స్ ఇవన్నీ కూడా ఎన్నో ఎన్నో కోట్ల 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 మైళ్ళ దూరంలోకి వెళ్ళి చూసినా అక్కడున్నది మ్యాటరే ఉంది. గ్యాసెస్ ఉన్నాయి, సాలిడ్స్ ఉన్నాయి, లిక్విడ్స్ ఉన్నాయి, ఏదో ఒక విధంగా ఈ పంచభూతాలే ఉన్నాయి అక్కడ. సో ఆత్మ అనేటువంటిది ఈ పంచభూతాల సాకార ప్రపంచానికన్నా మీదన ఉన్నటువంటి దాన్నే మనము బ్రహ్మ, బ్రహ్మాండము, పరంధామము, నిర్వాణధామము అని మన శాస్త్రాల్లో రచింపబడింది.
అంటే ఆత్మకి ఒక రూపం అంటూ ఉంటుందా లావణ్య గారు?
ఆత్మకి రూపం ఉంది, బట్ మనం అనుకునేలాంటి రూపం కాదు. It's just a point, it's an energy, it's a point of light. ఇప్పుడు ఎలక్ట్రిసిటీకి ఏం రూపం ఉంది చెప్పగలమా? ఎలక్ట్రిసిటీకి ఏం రూపం ఉందో చెప్పలేం.
చెప్పలేం.
It's an energy. But ఒకటి ఏంటంటే గుర్తుపెట్టుకోవాలి, ఎనర్జీ ఎప్పుడూ కూడా ఎంత చిన్నదిగా ఉంటే అది అంత ఎనర్జెటిక్గా ఉంటుంది. యాటమ్ బాంబులో ఎంత విస్ఫోటం చేస్తుంది, కానీ యాటమ్ ఎంత చిన్నది ఉంటుంది, రైట్?
అవును.
ఎనర్జీ ఎప్పుడూ కూడానండి, ఇప్పుడు ఎంతెందుకు మన సెల్ ఫోను సన్నగా ఉన్న కొద్దీ దానికి కాస్ట్ ఎక్కువ.
అవును.
బండ సెల్ ఫోను మనకి 7,000 8,000లో వస్తుంది, బట్ అది very thin slim cell phone 40,000 50,000 వరకు ఉంటుంది. సో ఏది ఎంత సూక్ష్మంగా ఉంటే అది అంత శక్తివంతంగా ఉంటుంది. ఆత్మస్వరూపం అతి సూక్ష్మమైన సూక్ష్మమైన సూక్ష్మమైనటువంటి స్వరూపం, కానీ దాంట్లో అమోఘమైన శక్తి ఉంది. చూడండి, ఇన్ని జన్మలుగా ఎన్ని దేహాలను తీసుకుంటూ ఎన్ని పాత్రలు నటించే శక్తి ఆ చిన్న అణుస్వరూపానికి ఉంది. కాబట్టి ఆత్మ తన ఇల్లైనటువంటి ఈ సాకార ప్రపంచానికన్నా మీద ఉన్నటువంటి పరంధామం నుంచి ఆత్మ వస్తుంది.
వచ్చినప్పుడు చూడండి, ఇప్పుడు సెల్ ఫోన్ ప్రీ కాన్ఫిగర్ అయ్యి వస్తుంది కదా, కొన్ని యాప్స్ దాంట్లో ఆటోమేటిక్గా వస్తాయి. లైక్ జీమెయిల్ అని, ఏదో ఫేస్బుక్, ఏవో కొన్ని యాప్స్తో ప్రీ లోడెడ్గా వస్తుంది సెల్ ఫోన్. అలాగే ఆత్మ కూడా తన జన్మల జన్మల యొక్క పాత్ర అనేటువంటిది నింపుకునే ఈ భూమి మీద జన్మ తీసుకుంటుంది. దానికి ఎక్కడ దాని పాత్ర ఉందో ఆ తల్లి దగ్గరికి అది వెళ్ళి జన్మ తీసుకుంటుంది. ఒకసారి జన్మ తీసుకుందంటే ఇంక ఈ కాల చక్రంలో పడిపోతుంది అది. అందుకే భగవంతుడా నన్ను తీసుకెళ్ళిపోని పైకే చూస్తాం అందరం. ఆ పైవాడు నన్ను ఎప్పుడు పిలుస్తారు అని అంటాం. సో మన చూపు హిందూ మతంలోనే కాదు, ఏ ధర్మంలో అన్నా మీరు చూడండి, అందరూ పైకే చూస్తారు, ఎవ్వరూ కింద చూడరు. అంతవరకు ఎందుకు సైన్స్ కూడా పరిశోధన ఎక్కడికి చేస్తోంది? అంతరిక్షంలోకి. పైన ఏముంది, ఆ పైన ఏముంది, ఆ పైన ఏముందని. Because the soul knows నేను పైన ఎక్కడి నుంచో వచ్చాను అనేసి. బట్ అది ఎక్కడి నుంచి వచ్చామో మనం మర్చిపోయాం. ఇప్పుడు ఇండియా కూడా చక్కగా స్పేస్లో ఎంత అభివృద్ధి అనేటువంటిది చెందుతుంది, భారతదేశం కూడా, అమెరికా ఆ దేశాలు కూడా మన టెక్నాలజీని తీసుకుంటున్నాయి, రైట్? అంతగా మన భారతదేశం అభివృద్ధి చెంది. అయితే ఇది ఇప్పుడున్నదేం కాదు, వాస్తవంగా ఈ టెలిస్కోప్లు ఇవన్నీ లేనప్పుడే మన వాళ్ళు 9 గ్రహాలు ఉన్నాయని, సూర్యుడు సెంటరు, 9 గ్రహాలు దాని చుట్టూ తిరుగుతాయని.
అవును.
మన పురాతనమైన గుడుల్లో కూడా నవగ్రహాలు ఉన్నాయి. ఆ నవగ్రహాల్లో మధ్యలో సూర్యుడు ఉంటాడు. కానీ పాశ్చాత్య దేశాల్లో 400-500 ఏళ్ల క్రితమే కనిపెట్టారు. కానీ మనం వేల సంవత్సరాల నాటి గుడుల్లో నవగ్రహాలు ఉన్నాయి.
అవును.
మరి అప్పట్లో ఏం టెలిస్కోప్లు ఉన్నాయి, ఏం కంప్యూటర్లు ఉన్నాయి? బట్ వాళ్ళకి అమోఘమైన ఇంట్యూటివ్ పవర్ ఉండేది. ఎందుకు ఉండేదో కూడా మనకు తెలియాలి. ఎందుకు ఈ ఋషులు మునులు అన్ని సాక్షాత్కారాలు, ఇన్ని గొప్ప గొప్ప విషయాలు ఏ విధమైనటువంటి ఎక్విప్మెంట్ లేకుండా ఎందుకు కనిపెట్టారు అంటే, ఆ ఋషులు మునుల యొక్క ఆత్మ ఏదైతే ఉందో అది పరమ పవిత్రమైనటువంటి ఆత్మ. ఎంతెంత ఆత్మ పవిత్రంగా ఉంటే అది అంతంతగా భవిష్యత్తును చూడగలుగుతుంది. ఇప్పుడు కాలజ్ఞానం రాశారు మన వీరేంద్ర బ్రహ్మగారు. ఆయన ఎప్పుడు రాశారు అది? బట్ ఎంత కలియుగం వరకు కూడా ఆయన కరెక్ట్గా ఆయన రాసినవి ఇప్పటికీ కరెక్ట్గా ప్రెడిక్ట్ అవుతుంది. Because that soul was so powerful. అదంత ప్యూర్ సోల్ అనమాట. అంత ప్యూర్ సోల్ అయిన కారణంగా వాళ్ళు చూడగలిగేవారు. వాళ్ళు కనిపించేది మొత్తం ఈ ప్రపంచమంతా ఎలా తిరుగుతుంది, ఎలాగే గ్రహాలు తిరుగుతున్నాయి. సాటర్న్ చుట్టూ రింగ్స్ ఉన్నట్టు కూడా ఉన్నది మన శాస్త్రాల్లో. సాటర్న్ చుట్టూ రింగ్స్ ఉంటాయి కదా సాటర్న్ ప్లానెట్ చుట్టూ.
అవును.
Because they could see it in their divine vision అనమాట. ఎందుకంటే those souls, ఆ సోల్స్ అంత పవర్ఫుల్గా అనేటువంటి ఉండే. లేదంటే అప్పుడు ఎప్పుడో రాసిన వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు ఇప్పటికీ ఎంత ప్రామాణికంగా మనం చూస్తున్నాం.
అవును.
అసలు చెప్పాలంటే వాటి మీద రీసెర్చ్ భారతదేశంలో కన్నా వెస్టర్న్ యూనివర్సిటీస్లో ఎక్కువ అవుతుంది రీసెర్చ్. అసలు వేదాల్లో ఉన్న నాలెడ్జ్ ఏంటి అని చెప్పేసి మన దేశంలో కూడా వాటికి అంత వాల్యూ లేదు, పక్క దేశాల్లో వాటికి అంత వాల్యూ ఉంది, రైట్? సో హ్యూమన్ సోల్ అనేటువంటిది పరంధామం, శాంతిధామం, నిర్వాణధామం, ముక్తి, దాన్ని ముక్తిధామం అంటారు. ముక్తి అంటే అక్కడ ఆత్మకి ఏ విధమైన కర్మ అనేటువంటిది చేయదు. ఎందుకు ఆత్మ కర్మ చేయాలంటే అవయవాలు కావాలి, రైట్?
హ్మ్. అవును.
ఇప్పుడు మన కొత్త ఇల్లు కట్టుకుంటున్నప్పుడు కరెంట్ కనెక్షన్ మనం తీసుకుంటాం, కానీ కరెంట్ వచ్చిందా లేదా అని టెస్ట్ చేయడానికి కూడా ఎలక్ట్రీషియన్ అట్లీస్ట్ ఒక చిన్న టెస్టర్ అన్నా పట్టుకుని వస్తాడు, అవునా?
అవును. హ్మ్.
ఉట్టి చూసైతే చెప్పలేం కదా కరెంట్ ఉందా లేదా అనేది, రైట్?
అవును. హ్మ్.
సో ప్రతి ఎనర్జీ, అది జడమైన శక్తి అయినా చైతన్యమైన శక్తి అయినా, అంటే ఫిజికల్ ఎనర్జీ అయినా మెటాఫిజికల్ ఎనర్జీ అయినా, ఆ ఎనర్జీని ఎక్స్ప్రెస్ చేయడానికి దానికి ఒక ఇన్స్ట్రుమెంట్ అవసరం.
హ్మ్. హ్మ్.
అర్థమైంది కదా? ఆ energy can be expressed through an instrument.
అర్థమైంది. హ్మ్.
ఆత్మకి దొరికిన ఇన్స్ట్రుమెంట్ ఈ బాడీ.
ఒక శరీరాన్ని వదిలిపెట్టినటువంటి ఆత్మ మరో శరీరంలోకి ప్రవేశిస్తుంది కదా! అంటే పూర్వ జన్మలో ఉన్నటువంటి శరీరం, ఆ శరీరం చేసినటువంటి కర్మలు ఇంకో శరీరాన్ని ఆత్మ ధరించిన తర్వాత ఆ కర్మలు ఎందుకు గుర్తుండవు?
ఇప్పుడు చూడండి, ఆల్రెడీ మనకి ఈ జన్మలో మనకి దొరికిన 100-200 మందితో డీల్ చేయడానికే మనకి తలనొప్పి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీకు మీ పాత 10 జన్మలు గుర్తున్నాయంటే మైండ్ ఏమవుతుంది? పిచ్చెక్కేస్తుంది యాక్చువల్గా.
హ్మ్.
It will go into a state of utter utter confusion. ఈ ప్రపంచం అనేటువంటిది తలకిందులైపోతుంది. ఈ జన్మలో మనకు ఒకరి మీద పగ ప్రతీకారాలు ఉంటే అవి తీర్చుకోవడానికే 100 ఏళ్ళైనా వాళ్ళ మీద కారాలు మిరియాలు నూరుతూ ఉంటాము. ఇప్పుడు కిందటి జన్మలో నాకు పలానా రామయ్య ఇలా చేశాడు, ఆ ముందు జన్మలో పలానా కృష్ణయ్య ఇలా చేశాడని ఇన్ని గుర్తున్నాయి అంటే అసలు మన లైఫ్ లీడ్ చేయగలమా?
హ్మ్.
అండ్ ఆల్సో ఇప్పుడు చూడండి ఏమవుతుంది, ఇప్పుడు సపోజ్ ఒక హాస్పిటల్కి మనం ఎవరినో చాలా సీరియస్ కండిషన్లో తీసుకెళ్ళాం.
హ్మ్.
వాళ్ళ పేరు రామ్ ప్రకాష్ అనుకోండి.
హ్మ్.
రామ్ ప్రకాష్ గారిని మనం తీసుకెళ్ళాం. అంటే రామ్ ప్రకాష్ అనే పేషెంట్ వచ్చాడు, ఆయనకి హార్ట్ ప్రాబ్లంతో వచ్చాడు, ఆయన పలానా చాలా పెద్ద వ్యాపారవేత్త, చాలా పెద్ద బిజినెస్ మెన్, ఓ చుట్టూ బోల్డ్ మంది వచ్చేస్తారు.
హ్మ్.
అందరూ రామ్ ప్రకాష్ గారు, రామ్ ప్రకాష్ గారు ఏ రూమ్లో అడ్మిట్ అయ్యారని వెతుకుతూ ఉంటారు. దురదృష్టవశాత్తు ఇప్పుడు రామ్ ప్రకాష్ గారు చనిపోయారు అనుకోండి, అందరూ ఏమంటారు దాన్ని? బాడీ అంటారు,
పార్థివ దేహం అంటారు.
పార్థివ దేహం అంటారు, శవం అంటారు, అంతే తప్ప రామ్ ప్రకాష్ గారు అని ఇంక అనరు.
అవును. అవును.
అంటే the moment the soul leaves the body, ఆత్మ ఆ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయింది అంటే దేహంతో కానీ, దేహ సంబంధీకులతో కానీ, దేహ పదార్థాలు, దేహ వస్తువులతో it loses the bond.
హ్మ్.
అది వదులుకోకపోతే అది వెళ్ళి ఇంకొక దగ్గర అది జన్మ తీసుకున్నది జీవించలేదు. కానీ కొంతమంది గుర్తుండే కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా
అవునవును.
పాస్ట్ లైఫ్ రిగ్రెషన్స్ అని చేస్తారు.
హ్మ్.
కొంతమందికి కొన్ని హిప్నాటిక్ డిసీజెస్, కొన్ని సారీ కొన్ని సైకాటిక్ డిసీజెస్ ఉంటాయి, వాళ్ళు చాలా సైకలాజికల్లీ డిస్టర్బ్డ్గా ఉంటారు, రిపీటెడ్ సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ సైకోస్ అంటారు కదా, ఇలాంటి బిహేవియర్స్ ఉన్న వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి దీంట్లో పారానార్మల్ సైన్సెస్లో స్పెషలైజేషన్ చేసిన డాక్టర్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు యాక్చువల్గా వీళ్ళు క్రిందటి జన్మలో ఎలాంటి వాళ్ళు కనిపెట్టగలరు.
హుహు.
బట్ అది నార్మల్గా అందరికీ అవసరం లేదు, అంతా రీసెర్చ్ పర్పస్ కోసం చేస్తారు ఇవన్నీ కూడా.
హుహు.
So we can find out, but it is not useful. దాన్ని ఎందుకు మనం తవ్వుకుంటాం?
హ్మ్.
సో ఆ moment, the moment the soul leaves the body వదిలేస్తాం. అందుకే మనం ఏం చేస్తాం, పిండ ప్రదానం చేసి, ఆ పిండ ప్రదానాలు సరిగ్గా చేయకపోతే వాళ్ళు నెక్స్ట్ చాలా సఫర్ కూడా అవుతారు.
హుహు.
అందుకనే మనిషి పుట్టినప్పుడు చనిపోయినప్పుడు ఏవైతే ఆచార వ్యవహారాలు ఉన్నాయో వీటిని కరెక్ట్గా మనం తప్పకుండా పాటించాలి. నాకు టైం లేదు, నాకు కుదరలేదు, నేను అబ్రాడ్లో ఉన్నాను,
హ్మ్.
వరసే అవుతారు, వాళ్ళు చేసేసినా పర్వాలేదు. See, birth and death are very closely related. So పిల్లలు ఏవైతే బాధ్యతలు నిర్వర్తించాలో during the time of death అవి కంపల్సరీగా చేయాలి. లేదంటే మీకు వాళ్ళకి ఉన్న బాండ్ కరెక్ట్గా క్లియర్ కాదు. ఇప్పుడు అప్పు మనం తీసుకున్నప్పుడు మనం అప్పు క్లియర్ అయ్యాక నా పేపర్స్ నాకు వచ్చాయా, నా డాక్యుమెంట్స్ నాకు వచ్చాయా, నా లోన్ అకౌంట్ క్లియర్ అయిందని ఎంత కరెక్ట్గా మనం చూసుకుంటామా?
హ్మ్.
అలా లేదంటే పర్లేదు ఎప్పుడో తెచ్చుకుందాం, డాక్యుమెంట్స్ బ్యాంక్ వాడి దగ్గర వదిలేసి వస్తామా?
లేదు.
సెలవు పెట్టైనా వెళ్ళి మన డాక్యుమెంట్స్ మనం తెచ్చుకుంటాం.
హ్మ్.
సో ఒక మామూలు స్థూల ధనం యొక్క అప్పును క్లియర్ చేయడానికే మనం అంత కేర్ఫుల్గా ఉన్నప్పుడు ఇది ఆత్మకి ఆత్మకి ఉన్న రుణం.
హ్మ్.
ఆ ఆత్మ మిమ్మల్ని పర్మనెంట్గా వదిలి వెళ్ళిపోయింది. సో ఆ డిపార్ట్ అయిన టైంలో మనం ఫాలో చేయాల్సినటువంటి ఆచార వ్యవహారాల్ని షార్ట్కట్గా మాత్రం ఎప్పుడూ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు 13 రోజులకి ఎందుకు పెట్టాలంటారు, 11 రోజులకి ఎందుకు పెట్టాలంటారు? మళ్ళీ ఏం చేస్తారు, ప్రతిరోజు అక్కడ దీపం పెడతారు. ఎప్పుడైతే ఆత్మ బాడీని వదిలి వెళ్ళిపోతుందో ఇమ్మీడియట్గా వెళ్ళి ఇంకొక దగ్గర బర్త్ తీసుకోదు, కొన్నాళ్ళు అక్కడ ఉంటుంది.
హ్మ్.
అందుకనే 13 రోజుల తర్వాత ఇది పెట్టాలి, మళ్ళీ మాసకాలు చేయాలంటారు, సంవత్సరం తర్వాత మళ్ళీ సంవత్సరీకాలు చేయాలని ఉంటారు. సో ఈ బాండ్ అంత ఏదో కట్టే కొట్టే తెచ్చలాగా కట్ అయిపోయేది కాదు, చాలా సటిల్గా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకనే చూడండి, కొత్తగా పుట్టిన వెంటనే బేబీకి 21 డేస్ అయితే కానీ పేరు పెట్టరు. ఎందుకంటే ఆ 21 డేస్ ఆ బేబీకి ఇంకా అంటే పుడుతుంది అది, కానీ it still feels నేను ఇంకా మా అమ్మ ఒడిలో ఉన్నాననే ఫీల్ అవుతుందట. నేను ఇంకా మా అమ్మ కడుపులోనే నేను ఉన్నాను అన్న ఫీలింగే ఉంటుందంట ఆ 21 డేస్.
హ్మ్.
అందుకనే ఒకప్పుడైతే ఆ టైంలో బేబీని అసలు బయటికి కూడా తీసుకొచ్చేవారు కాదు, మదర్ని కూడా బయటికి తీసుకొచ్చేవారు కాదు. బట్ అది వెరీ అన్హైజీనిక్, అలా చేయకూడదు. బట్ ఇప్పటికీ కూడా పేరు పెట్టడం అనేటువంటిది 21 డేస్కి ఎందుకు చేస్తారంటే, అక్కడ ఎక్కడైతే వీళ్ళు వదిలేసి వస్తారో అక్కడతో కట్ అవుతుందన్నమాట.
హ్మ్.
అప్పుడు ఇక్కడ అనేటువంటిది వాళ్ళ అకౌంట్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హుహు.
సో అందుకని రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఆత్మ ఇనిషియల్గా తన ఇల్లు అయినటువంటి పరంధామం నుంచి కిందకి రావడం, ఇక్కడ కూడా బాడీలు మార్చుకోవడం. మరి ఈ నగ్నంగా వచ్చాం నగ్నంగా వెళ్ళము అంటే ఏంటంటే ఆత్మ తనతో పాటు ఏం బాడీని తెచ్చుకుని రాదు. మనకి బయాలజికల్ సైన్సెస్ తెలుసు, మదర్ వూంబ్లో ఫర్టిలైజేషన్ అయిన తర్వాత ఎంబ్రియో ఉంటుంది, ఎంబ్రియో జైగోట్ కింద అయ్యి 9 months తర్వాత బేబీ యొక్క బాడీ మదర్ వూంబ్లో ఫామ్ అవుతుంది. సో ఆత్మ ఏమి ఒక బాడీని తీసుకుని రాదు, కాబట్టి అది నగ్నంగా వచ్చింది అంటారు. దాని గుర్తుకు సింబాలిక్గానే కొన్ని ఆచారాల్లో మనం పూడ్చేటప్పుడు అసలు ఒంటి మీద నూలుపోకు కూడా లేకుండా చేస్తారనమాట.
లావణ్య గారు, మరి ఒక శరీరాన్ని వదిలేటువంటి ఆత్మ మరో శరీరంలోకి ప్రవేశించే లోపు అంటే ఈ మధ్య కాలంలో ఆత్మ ఏం చేస్తుంది, ఎక్కడుంటుంది అసలు?
ఆత్మ ఒక దేహాన్ని వదిలి వెళ్ళడానికి కూడా ఎంత సులువుగా అది వదిలి వెళ్ళిపోతే అంత త్వరగా అది నెక్స్ట్ బర్త్లోకి వెళ్తుంది. కొంతమంది చూడండి అలాగా పీక్కుని పీక్కుని పీక్కునే ఉంటారు. వాళ్ళు కూడా డెత్ని ఇన్వైట్ చేస్తూ ఉంటారు, భగవంతుడా నన్ను తీసుకెళ్ళిపో తీసుకెళ్ళి. వాళ్ళకి మరణం అనేటువంటిది రాదు. అండ్ ఎందుకు అంటే వాళ్ళకి ఆ బాడీతో ఆ ఫ్యామిలీతో అంత డీప్ రిలేషన్ ఉందన్నమాట. అప్పటి వరకు అలా ఉంది. లైక్ ఇది యాక్చువల్గా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్. వాళ్ళకి నచ్చిన భోజనం పెట్టడం, వీళ్ళు ఎవరినో తలుచుకుంటున్నారని చెప్పి మనవాళ్ళని రమ్మండం, మనవరాళ్ళని రమ్మండం, కొడుకులు కూతుర్లు ఫారెన్లో ఉంటే వాళ్ళని రమ్మండం, వాళ్ళని చూసాకే వీళ్ళు చనిపోతారు. అంటే అప్పుడే ఈ రెండిటి మధ్య ఉన్నటువంటి ఆ రిలేషన్షిప్ అనేటువంటిది ఎండ్ అయింది. ఎండ్ అంటే ఎండ్ అని కాదు, అకౌంట్ క్లోజ్ అయిందనమాట. అప్పుడే ఆ సోల్ ఆ బాడీని వదిలి వెళ్ళగలుగుతుంది. అయితే ఆత్మ రాకెట్ కన్నా ఫాస్ట్. ఆత్మకి ఉన్న స్పీడ్ అసలు మీరు దేంట్లో కూడా మీరు కంపేర్ కూడా చేయలేదు, దాన్ని అసలు మెజర్ కూడా చేయలేదు. ఎందుకంటే it's metaphysical. It's metaphysical కాబట్టి దాని స్పీడ్ని అసలు మనం మెజర్ కూడా చేయలేం. సో ఇక్కడ చనిపోయిన ఆత్మ లండన్లో వెళ్ళి పుట్టడానికి ఎంత టైం పడుతుందంటే, ఎంత తక్కువ టైం పడుతుందంటే అది మనకి మెజర్ కూడా చేయలేము, అంత తక్కువ టైంలో వెళ్తుంది. బట్ ప్రొవైడెడ్ ఇది ఇక్కడ బాడీని వదిలేసేటప్పుడు చాలా మంచిగా బాడీని వదిలేయాలన్నమాట. యాక్చువల్గా ఒక ఆవిడ తన ఎక్స్పీరియన్స్ నిజంగానే షేర్ చేశారనమాట. అంటే సవరం కొనుక్కుందంట. ఆ సవరం కొనుక్కున్న దగ్గర నుంచి ఆవిడకి అసలు సరిగ్గా నిద్ర పట్టట్లేదంట. మరి ఇది ఆవిడ అనుభవం ఎంతవరకు ప్రాక్టికల్గా లేదో నాకు తెలియదు, బట్ ఇది నాకు షేర్ చేశారు ఒక ఆవిడ. నాకు ఆ సవరం అంటే ఇదే కాన్సెప్ట్ ఆవిడకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు సిస్టర్ నాకే ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ జరిగింది. నేను ఇప్పుడు సవరాలు అమ్ముతారు కదా, రియల్ హెయిర్ సవరాలు అమ్ముతున్నారు ఇప్పుడు. ఒకప్పుడు నైలాన్తో చేసేవారు, ఇప్పుడు ఏంటి నిజం జుత్తుతో చేస్తున్నారు కదా సవరం. నేను సవరం కొనుక్కున్నాను సిస్టర్, నిజంగానే ఆ సవరం కొనుక్కున్న దగ్గర నుంచి నాకు అస్సలు నిద్ర అనేది పట్టడం మానేసింది. పీడ కలలు అండ్ భయం భయంగా. నేను ఫస్ట్లో నాకు తెలియలేదు ఏమైంది అని చెప్పేసేసి, నాకెందుకు నిద్ర పట్టట్లేదు ఏంటి అని చెప్పేసేసి, అప్పుడు నేను ఇలాంటి ఒక అంటే స్పిరిచువల్ గురువు గారి దగ్గరికి ఎవరి దగ్గరికో వెళ్ళాను.
హ్మ్.
గురువుగారి దగ్గరికి వెళ్ళి ఇలాగ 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 ఇలా జరిగిందంటే ఆయన కనిపెట్టారనమాట, నువ్వు ఎవరిదైతే జుత్తు తీసుకున్నావో ఆవిడకి ఆవిడ జుత్తు అంటే చాలా ఇష్టం, అందుకని ఆత్మ నిన్ను బాధ పెడుతోంది, నువ్వు ముందు ఆ సవరం తీసి బయటపడేశాను.
హ్మ్.
వాడు చెప్తా నిజంగా నా సవరం బయటపడేసాక నాకు హాయిగా ఉందండి అనేసి.
హ్మ్. ఓహో!
So the thing what happens is, మనకి ఏదంటే బాగా మోహం ఉందో దాన్ని వదిలి వెళ్ళలేకపోతారు.
హుహు.
సో ఆ మోహం తేరనంత వరకు ఆత్మల కొట్టుమిట్లాడుతూ ఉంటుందన్నమాట.
హ్మ్.
ఆత్మలో కొట్టుమిట్లాడుతూ ఉంటుంది. ఆ ఆత్మ కొట్టుమిట్లాడుతూ ఉంటూ ఫైనల్గా అది ఎప్పుడైతే తీరిపోతుందో అప్పుడు అది నెక్స్ట్ బాడీలోకి అది వెళ్తుంది అనమాట.
హుహు.
అందుకనే చూడండి, బతికున్నప్పుడే దేని మీద టూ మచ్ మోహం పెట్టుకోవద్దని అందుకే అంటారు. అసలు శ్రీమద్ భగవద్గీతలో the final destination of human being ఏంటి అంటే నష్టోమోహ స్మృతిర్లబ్ధ. మోహాన్ని జయించి నా ఒక్కడి స్మృతిలో నువ్వు శరీరాన్ని త్యాగం చేయడమే మానవ జీవితం యొక్క పరమ లక్ష్యం.
హ్మ్.
ఎందుకు పెట్టారు అంటే మోహం అనేటువంటిది సాలెగూడు లాంటిది.
హుహు.
మోహాన్ని దేంతో పోలుస్తారు? సాలెగూడుతో పోలుస్తారు.
హ్మ్.
సాలెగూడు ఎలా ఉంటుంది? అందులోకి ఏ పురుగు చిక్కుకున్నా ఇంకా దాంట్లోంచి బయటికి రాలేదు, ఎందుకంటే చిక్కడిపోతూ ఉంటుంది అనమాట. అందులో స్పైడరు గూడు వేస్తుంది కదా, చిన్న దోమ వెళ్ళింది అనుకోండి, చిన్న ఈగలు ఇంక బయటికి రాలేదు అది.
అవును. హ్మ్. హ్మ్.
Because ఒక దగ్గర నుంచి తప్పించుకుంటే ఇంకో తీగ వచ్చి పట్టుకుంటుంది, ఆ తీగ నుంచి తప్పించుకుంటే ఇంకో తీగ వచ్చి పట్టుకుని అది మొత్తం చుట్టేసుకుంటుంది, స్పైడర్ దాన్ని తినేస్తుంది అన్నమాట.
అవును. హ్మ్.
సో ఎంతెంత మనం ఈ సంసారం అనేటువంటి దీంట్లో ఎంత మనం టూ మచ్ ఎంటాంగిల్ అయిపోతే దాని నుంచి బయటపడేటప్పుడు సోల్ అంత కష్టపడుతుంది.
హుహు.
అందుకే అందరికన్నా సుఖప్రాణులు ఎవరంటే పడుకుని పడుకుని నిద్రలో చనిపోతారు చూడండి, వాళ్ళు చాలా పుణ్యాత్ములు
హుహు.
అంటారు కదా. మా నాన్నగారు పడుకోవడానికి వెళ్ళారు, రాత్రి చక్కగా తిన్నారు, ఉదయం కల్లా చనిపోయారని.
హ్మ్.
ఆ సోల్ నిజంగా చాలా పుణ్యం చేసుకున్న సోల్.
హుహు.
కాబట్టి అంటే ఎప్పుడు చావు గురించి ఆలోచిస్తూ ఉండమని కాదు, మనం మన జీవితాన్ని బతకాలి, ఎప్పుడు చావు గురించి ఆలోచిస్తూ ఉండమని కాదు. బట్ స్పిరిచువాలిటీ అనేటువంటిది మనం అవలంబించుకోవడం వల్ల ఇలాంటి కాన్సెప్ట్స్ మనకి మైండ్లో క్లియర్ అవుతాయి.
హుహు.
ఇలాంటి కాన్సెప్ట్స్ మనం మైండ్లో క్లియర్ అయినప్పుడు too much attachment, too much expectations. కొంతమంది చూడండి, ఎవరైనా చనిపోతే ఓకే బాధ ఉంటుంది, కొంతమంది ఏమవుతుందంటే మొత్తం లైఫే వాళ్ళు టర్న్ అయిపోతుంది, ఇంకా నాకు జీవితమే లేదని వాళ్ళు చనిపోయాక వాళ్ళ పేరు మీద వీళ్ళు సూసైడ్లు చేసుకుంటారు, right?
హ్మ్.
So this kind of extreme మోహం, extreme attachment is always very dangerous అన్నమాట. ఏ ఆత్మ అయినానండి శరీరంలోకి వచ్చే కదా అది వదిలి వెళ్ళిపోవాల్సిందే. అలాగే ఏ ఆత్మ ఎక్కడి నుంచి అయితే వచ్చిందో పరమాత్మ యొక్క స్మృతితో ఎప్పుడైతే దాని పాపాలన్నీ భస్మం చేసుకుంటుందో అప్పుడు అది మళ్ళీ తిరిగి దాని ఇంటికి వెళ్ళిపోవాల్సిందే.
లావణ్య గారు ఆత్మకున్న శక్తిని గురించి చక్కని ఉదాహరణతో అందరికీ అర్థమయ్యేలా చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదములు.
నమస్తే, ఓం శాంతి.
ఇదండి వాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.